సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ బలగాలు అవగాహన తరగతులు నిర్వహించిన తెలుగు BSF Brave heart group మాజీ CAPF జవాన్లు. ఆగస్టు 14, 2024 గుంటూరు జిల్లాలో చోడవరం గ్రామం బ్రిలియంట్ పబ్లిక్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తెలుగు BSF Brave heart group association వారు విద్యార్థులకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ బలగాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. భారతదేశాన్ని సురక్షితంగా కాపాడుతూ దేశం నలువైపులా ఇంటర్నేషనల్ బోర్డర్లో శక్తి స్తంభాలుగా నిలబడి రాత్రింబవళ్ళు కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్న సైనికులు ఎవరు, ఏ వర్గానికి చెందినవారు, వారు ఎక్కడ ఎలా డ్యూటీ చేస్తూ ఉన్నారు అనే అనేక సత్యాలను తెలుగు BSF Brave heart group association వారు నేటి విద్యార్థులకు అవగాహన క్లాస్ ద్వారా తెలియజేసి క్లుప్తంగా వివరించారు. మరియు ఈ విషయాలు నేటి విద్యార్థులకు తెలియటం కోసం సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అని K Chandrakumar, ex ASI మిన్ BSF, Chintarla Venkat, ex head constable, Sheikh Baji, ex head constable, NR Krishna, constable ప్రత్యేకంగా క్లాసులు తీసుకుని చెప్పి దాని మీద విద్యార్థులకు అవగాహన కలిగించడానికి క్లాసు నిర్వహించారు. తదనంతరం వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో పాల్గొని మంచి ప్రతిభ కలిగిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ఈ విషయాలు ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. రేపు ఈ విద్యార్థులు ఈ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ బలగాల్లో జాయిన్ అయ్యి మన దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి భాగస్వాములు కావాలని తెలియజేశారు. Brilliant English medium school Chodavaram principal CH Khaja మరియు సహచర సిబ్బందికి తెలుగు BSF Brave heart group తరపున మెమెంటో అందజేసి వారి సహకారానికి ధన్యవాదాలు తెలియజేశారు.